ముందు ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాను కాబట్టి మా ఎమ్మెల్యేల సెలక్షన్లో కూడా చాలా ఎక్సర్సైజ్ చేశాం, మంత్రుల సెలక్షన్లో కూడా చాలా ఎక్సర్సైజ్ చేసుకున్నాం. సామాజిక న్యాయాన్ని పరిగణిస్తూనే సమతుల్యంతో సమర్థత కూడా పెద్దపీట వేసి ముందుకు పోతున్నాం. ఈరోజు మేము చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాలి, రిమైండ్ చేస్తున్నా మీకు. పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం కాబట్టి ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. డబల్ ఇంజన్ సర్కార్, double digit growth, highest growth rate ten point five percent first క్వార్టర్లో వచ్చాం. కానీ మన ఎయిమ్ అయితే ఇంకా ఎక్కువ ఉంది, హై ఉంది. అదే సమయంలో లాస్ట్ ఇయర్ పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం. రెండు వేల నలభై ఏడు వరకు పదహైదు పర్సెంట్ గ్రో కావాలని మన ఆలోచన. ఏడున్నర పర్సెంట్కి పదహైదు పర్సెంట్ డిఫరెన్స్ మీరు చూస్తే four and half times C A G R. మామూలుగా గ్రో అయితే మీరు ఒక పది లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తే, ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రో అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. That is the difference. పది లక్షలకి నలభై ఐదు లక్షలకి ఇరవై రెండు సంవత్సరాల్లో. I'm very happy. Finance department planning, they have done very good exercise. ఈరోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎవ్రీ ఇయర్ ఎకనామిక్ ఇండికేటర్స్లో G S D P state level, G D P district level, అది లాస్ట్ మండల్ వరకు వెళ్తున్నాం. దీంతో per capita income per capita income కూడా ఎక్కడికక్కడ లాస్ట్ వరకు వెళ్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి, దాంట్లో రెండు లక్షల అరవై ఆరు వేలు జీడిపి. ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహైదు లక్షల తొంభై మూడు వేలు జిఎస్టిపి, పన్నెండు పర్సెంట్ గ్రోత్ రేట్, రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు పర్ క్యాపిటా. ఇయర్ టార్గెట్ పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు G S D P, seventeen percent growth rate, three lakhs forty seven thousand eight seventy one per capita. అంటే మనం ఫస్ట్ క్వార్టర్లో ఉన్నాం.